1. అహంకారం నివారణకు ప్రత్యేకత. కొబ్బరికాయను మన అహంకారానికి ప్రతీకగా తీసుకుంటారు. దేవుని ముందు కొబ్బరికాయ కొట్టడం అంటే మన అహంకారాన్ని, మన స్వార్థాన్ని, మన తప్పులను విడిచిపెట్టి దేవుడికి శరణాగతం చెందుతున్నామనే భావనతో ఉండాలి. 2. శుద్ధతకు సూచన. కొబ్బరికాయ లోపలి భాగం తెల్లగా, స్వచ్ఛంగా ఉంటుంది. మన దేవుడికి కొబ్బరికాయ సమర్పించడం అంటే మన హృదయం కూడా అలా పవిత్రంగా ఉండాలనే సంకేతం. 3. బలి యొక్క రూపం. గతంలో మనుషులు లేదా జంతువులను బలిగా ఇస్తుండేవారు. అలా చేయడం దురాచారంగా మారడంతో కొబ్బరికాయను బలిగా ఇవ్వడం ప్రారంభమైంది. ఇది హింస లేకుండా మన సమర్పణను తెలియచేసే మార్గం అయ్యింది. 4. మూడు మూతల ప్రతీక. కొబ్బరికాయ మీద మూడు గీతలు ఉంటాయి. ఇవి శరీరం, మనస్సు, ఆత్మ అని మూడు అంశాలకు ప్రతీకగా తీసుకుంటారు. వాటిని దాటి దేవునికి చేరుకోవాలి అంటే వీటిని వదిలిపెట్టాలి. 5. కొబ్బరికాయ అంటే పూర్ణత. ఇది ఒక పూర్ణ ఫలం. అందుకే దీనిని శుభ ప్రారంభంలో ఉపయోగిస్తారు. సారాంశం: దేవుని ముందు కొబ్బరికాయ కొట్టడం ఒక ఆధ్యాత్మిక చర్య. అది మన అహంకారాన్ని త్యాగం చేయడం, పవిత్రతను చూపించడం, శుభ ప్రారంభం కోసం అనుగ్రహాన్ని కోరడం అనే భావనలతో చేస్తారు.